Hello friends, welcome to Simple Recipes. ఉల్లి వెల్లుల్లి లేకుండా బెండకాయలతో రెండు రకాల కర్రీలను చేద్దామండి. సో లేట్ చేయకుండా కర్రీలను ప్రిపేర్ చేద్దాం. ముందుగా ఆవపెట్టిన బెండకాయల కర్రీను చేద్దామండి. దీనికోసం 250 గ్రాముల బెండకాయలను తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి వీడియోలో చూపించిన విధంగా రెండు వైపులా ఘాట్లు పెట్టుకోవాలి. తరువాత స్టవ్ పైన పాన్ పెట్టి 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న బెండకాయలను వేయాలి. వీటిని మీడియం ఫ్లేములో కొద్దిగా వేగనివ్వండి. తరువాత దీనిలో హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం వేసి కొద్దిగా వేగనివ్వండి. బెండకాయలు వేగేలోగా దీనిలో వేయటానికి ఆవ పేస్ట్ని రెడీ చేద్దాం. దీనికోసం ఒక మిక్సీ జార్లో 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ఆవాలు, కట్ చేసుకున్న పెద్ద టమోటాను వేసి, అలాగే చిన్న అల్లం ముక్క వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టేలోగా బెండకాయలు ఫ్రై అయ్యి ఉంటాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తరువాత అదే ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తరువాత దీనిలో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి వేగనివ్వండి. తరువాత దీనిలో కొద్దిగా ఇంగువ వేసి ముందుగా మిక్సీ పట్టిన ఆవ పేస్ట్ను వేసి కలుపుకోవాలి. తరువాత దీనిలో హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ కారం వేసి ఇవి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. తరువాత దీనిలో కొద్దిగా నీరు వేసి కలుపుకోవాలి. నీరు కొద్దిగా వేయాలండి, హాఫ్ కప్పు కంటే కూడా తక్కువగా వేసుకోవాలి. బెండకాయలు ఫ్రై చేసేటప్పుడు ఉప్పు కారం వేసాం కదండి, అందుకని దీనిలో ఉప్పు సరిచూసుకొని వేయాలి. తరువాత దీనిలో ముందుగా ఫ్రై చేసిన బెండకాయలను వేసి ఒకసారి కలుపుకోవాలి. తరువాత వీటిని లో ఫ్లేమ్లో 5 నిమిషాలు కలుపుతూ వేగనివ్వండి. అంతే ఫ్రెండ్స్, కర్రీ దగ్గర పడిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. పదే 10 నిమిషాల్లో ఆవ పెట్టిన బెండకాయల కర్రీ రెడీ అయ్యింది ఫ్రెండ్స్. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. తరువాత మనం పెరుగు బెండకాయ కర్రీని ప్రిపేర్ చేద్దామండి. దీనికోసం 250 గ్రాముల బెండకాయలను తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగి బెండకాయలను 2 పీసెస్లా కట్ చేసుకుని రెండు వైపులా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోండి.
తరువాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తరువాత ముందుగా కట్ చేసుకున్న బెండకాయలను వేసి కొద్దిగా వేగనివ్వాలి. తరువాత దీనిలో హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, కొద్దిగా ధనియాల పౌడర్ వేసి వేగనివ్వండి. బెండకాయలను లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ బెండకాయలు మగ్గేంత వరకు వేగనివ్వాలి. తరువాత వేగిన బెండకాయలు వేయటానికి ఒక బౌల్లో ఒక కప్పు పెరుగును తీసుకుందాం. ఈ పెరుగులో హాఫ్ స్పూన్ ఉప్పు, కొద్దిగా మిరియాల పౌడర్, కొద్దిగా చాట్ మసాలా వేసి ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ కర్రీకి ఎక్కువగా పులుపు లేని ఫ్రెష్ పెరుగుని తీసుకోవాలండి. అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది.
మనం ఎలా పెరుగు ప్రిపేర్ చేసేలోన బెండకాయలు వేగి ఉంటాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తరువాత వేగించిన బెండకాయలను ఈ పెరుగులో వేసి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి.
పూజలు చేసేటప్పుడు పర్వదినాల్లో ఉల్లి వెల్లుల్లి తినము కదండి, అలాంటప్పుడు వీటిని ప్రిపేర్ చేసుకోండి. తక్కువ టైంలో ఇవి రెడీ అవుతాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తరువాత దీనిలోకి పోపు పెట్టడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి.
దీనిలో కొద్దిగా ఇంగువ, కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, స్పూన్ ఆవాలు, కొద్దిగా మెంతులు వేసి వేగనివ్వండి. పోపు దినుసులు అన్నీ వేగిన తరువాత దీనిలో కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని వేసి వేగనివ్వండి. తరువాత దీనిలో 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేగనిచ్చి తరువాత ఈ పోపుని మనం ముందుగా పెట్టుకున్న పెరుగు బెండకాయలోకి వేసుకొని ఒకసారి కలుపుకోండి.
అంతే ఫ్రెండ్స్, పెరుగు బెండకాయల కర్రీ రెడీ అయినట్టే. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.